Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ దినం ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతాలు తెలియపరుస్తూ ఆహ్వానిస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. మరి ఈ సమయంలో, ఈ ఉదయకాల సమయమున వచ్చిన వర్తమానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక 7వ అధ్యాయం 24వ వచనాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. సహోదరులారా, ప్రతి మనుష్యుడును ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండవలెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా పిలిచుంటున్నాడు. ఆ పిలువబడినటువంటి పిలుపులు వేరు. కొంతమంది యొక్క వ్యక్తిగత జీవితాలను గమనిస్తే ఐశ్వర్యంతో ఉండి కూడా దేవుని పిలుపుకు లోబడి సమస్తాన్ని వదిలిపెట్టి దేవుని వెంబడించినటువంటి దేవుని సేవకులు ఉన్నారు. ఏమీ లేకుండా దరిద్రతలో ఉండి కూడా దేవుని పిలుపుకు లోబడి దేవునిని వెంబడించినటువంటి దేవుని సేవకులు ఉంటున్నారు. ప్రియులారా, ఏది ఏమైతేనేమి ఆ పిలుపుని అనుసరించి దేవునితో సహవాసం చేయుటకు ఏ స్థితిలో నుంచి మనం పిలువబడ్డామో ఆ స్థితిని మనం కాపాడుకుంటూ ఆ స్థితిలోనే మనం దేవునితో కలిసి ఉండాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. అందుకే పౌలు గారి ద్వారా యేసు ప్రభు వారు సెలవిస్తున్నటువంటి మాట, దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, ఏ స్థితిలో నీవు పిలువబడ్డావో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండవు. అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను ఏ స్థితిలో పిలువబడ్డానో ఆ స్థితిలోనే సంతృప్తి కలిగి ఉండి నేర్చుకొని ఉన్నానని. అంటే పిలువబడినటువంటి పిలుపులో ఒక సంతృప్తి, ఒక ఆశీర్వాదం, ఒక అనుభవం అనేది ఉంటుంది. ప్రియులారా, యేసు ప్రభు శిష్యులు అనేక మంది పిలువబడ్డారు. అనేక మంది పిలువబడినటువంటి ఆ పిలుపులో వారు ఏ రీతిగా పిలువబడ్డారో కూడా పరిశుద్ధ గ్రంథంలో రాస్తుంది. వాళ్ళు ఉన్నటువంటి చరస్థిరాస్తులను వదిలిపెట్టి, తల్లిదండ్రులను వదిలిపెట్టి దేవుని వెంబడించినటువంటి యేసు ప్రభువుని వెంబడించినటువంటి యేసు ప్రభు శిష్యులు కూడా మనం చూస్తున్నాం. పాత నిబంధన గ్రంథంలో ఎలీషాను కూడా మనం గమనిస్తున్నాం. ఎలీషా గొప్ప ఐశ్వర్యవంతుడు. ఐశ్వర్యవంతుడైనప్పుడు కూడా తన యొక్క ఐశ్వర్యాన్ని అంతా కూడా వదిలిపెట్టేసి దేవుని పిలుపుకు లోబడి, దేవుని మాటకు లోబడి సమస్తాన్ని వదిలిపెట్టి దేవుని వెంబడించి ఒక సంతృప్తి కలిగినటువంటి జీవితంలో ఏలియా దేవునితో సహవాసం చేస్తూ, ఎలీషా దేవునితో సహవాసం చేస్తూ నడిపించబడుతూ వచ్చినటువంటి అనుభవం మనకందరికీ పరిచయమే. అయితే ఈరోజు మనం గమనించినట్లయితే మనము దేవునితో సహవాసం చేస్తున్నామా లేకపోతే లోకంతో సహవాసం చేస్తున్నామా? పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే సామెతల గ్రంథం 13వ అధ్యాయం 20వ వచనంలో, జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన సహవాసము మనం జ్ఞానం కలిగినటువంటి వారితో, అంటే జ్ఞానం కలిగినటువంటి వారు ఎవరు అంటే లోకంలో చాలామందికి విశేషమైనటువంటి జ్ఞానం ఉంది. కానీ జ్ఞానమునకు మూలాధారము దేవుని వాక్యమని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ జ్ఞానమునకు మూలాధారమైనటువంటి దేవునితో మనం సహవాసం చేస్తే ఆ జ్ఞానమును మనల్ని ఏ స్థితిలో నుంచి అయినా కూడా తప్పించగలుగుటకు శక్తి కలిగినది, ఒక ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక ఎదుగుదలని ఇవ్వడానికి కారణం కలిగినదిగా మన పక్షాన కార్యం చేస్తుంది. కాబట్టి ఆ జ్ఞానమును మనం సంపాదించుకున్నట్టు కొరకు దేవుని యొద్ద నిలబడి జ్ఞానంతో సహవాసం చేస్తూ జ్ఞానమును పొందుకుని దేవుని కొరకు మనం నిలబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే సామెతల గ్రంథం 15వ అధ్యాయం 31వ వచనంలో జీవార్థమైన ఉపదేశమును అంగీకరించువానికి జ్ఞానుల సహవాసం లభించును అని మనం చూస్తున్నాం. దేవుని యొక్క ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరిస్తారో వారు జ్ఞానులతో సహవాసం చేసినట్టు యొక్క అనుభవం లభించుతుందట. ప్రియులారా, అలాగే మనం షడ్రక్ మేషాకు అబేద్నెగోలను గమనించినట్లయితే ఆ దేశంలో ఎంతోమంది జ్ఞానులు ఉన్నారు. కానీ వాళ్ళు మాత్రం దేవుని మీద ఆధారపడి, మా దేవుని మేము ఎప్పుడు కూడా మేము వెంబడించుకుంటాం, మీరు మమ్మల్ని ఏ రీతిగా శ్రమ పెట్టాలని చూసినా మేము మా దేవుని వదిలిపెట్టం అని దేవుని నామాన్ని గట్టిగా పట్టుకొని దేవుని కొరకు ప్రతిదినం ప్రార్థన చేయటం ప్రారంభించినటువంటి ఆ షడ్రక్ మేషాకు అబేద్నెగోల జీవితాల్లో ఎంతో ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని దేవుడు చేసి ఒక ఉన్నతమైనటువంటి అనుభవాలకు నడిపించి వారి ద్వారా మీ దేవుడే నిజమైన దేవుడు అనేటువంటి ఒక బలమైన సాక్ష్యాన్ని రాజులు సైతం పలకగలిగేటట్లుగా దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేశారు. అందుకనే అహష్వేరోషు రాజును మనం చూస్తే, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షించనా అనే మాట మనం చూస్తున్నాం. అంటే దానియేలు జీవితంలో దేవుడు ఎల్లప్పుడూ దేవుణ్ణి సేవిస్తున్నటువంటి దానియేలు జీవితంలో ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అపజయాలు వచ్చినా దానియేలు ఎప్పుడు కూడా వెనకడుగు వేయలేదు. వెనకడుగు వేయకపోగా నా దేవుడే నన్ను రక్షించిన ఒక శక్తి కలిగినటువంటి వాడని నమ్మి దానియేలు జీవం కలిగినటువంటి దేవుని మీద ఆధారపడి ఉన్నాడు.
ఆ జ్ఞానం కలిగినటువంటి దానియేలు తర్వాత బబులోను సంస్థానం అంతటికి కూడా అధిపతి అయి మరి ఒక ఉన్నతమైనటువంటి అనుభవంలో ఎదిగినట్లుగా మనం చూస్తున్నాం. దీనికి అర్థం ఏమిటి ప్రియులారంటే, మనకి వ్యక్తిగత జీవితంలో ఈరోజు మనకి ఏ విధమైనటువంటి సహవాసం మనం చేస్తున్నామో, మూర్ఖులతో సహవాసం చేస్తున్నటువంటి వాడు చెడిపోతాడట. మూర్ఖులతో సహవాసం చేసేవాడు పాడైపోతాడు. జ్ఞానంతో సహవాసం చేసేటువంటి వాడు, అంటే దేవునితో సహవాసం చేసేటువంటి వాడు జ్ఞానం కలిగినటువంటి వాడు అవుతాడు. ఈ రోజున మన సహవాసం ఎవరితో మనం గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ సహవాసం మన వ్యక్తిగత జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి అనుభవాలకి మనం తీసుకొని వెళుతుంది. ఆ సహవాసం ద్వారా మనకి ఆశీర్వాదకరమైనటువంటి మన జీవితాన్ని కూడా ఆశీర్వాదకరంగా మనం నడిపించుకున్నట్టుకు శక్తి కలిగినటువంటి వారం అవుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఒక తండ్రి తన కుమారునికి ఒక చిన్న ఉపదేశం బోధిస్తున్నాడు. ఏమిటంటే, తనకు ఒక రాయి దొరికిందట. ఆ రాయిని తన కుమారుడు తీసుకొని వచ్చి తన తండ్రికి చూపించి దీన్ని ఏం చేయాలో అర్థం కాక ఆ కుమారుడు విసిరేయాలని ఆలోచన చేస్తున్నప్పుడు తన తండ్రి ఆ రాతిని తీసుకుని వెళ్ళి కూరగాయల మార్కెట్ దగ్గర పెట్టాడంట. తన కుమారుని బోధించినట్ట, నువ్వు వెళ్ళి కూరగాయల దగ్గర మార్కెట్ దగ్గర ఆ రాయిని పెట్టి ఆ రాయి అమ్మమని చెప్పరా, నువ్వు అమ్మమని చెప్పి మార్కెట్ దగ్గర పంపించారు. అయితే ఆ రాయి విలువ అక్కడ 200గా పరిగణించబడుతూ కొనడానికి ప్రయత్నం చేశారు. అయితే ఆ కుమారుడు మరలా తన తండ్రి చెప్పిన మాట ప్రకారం తిరిగి ఆ రాయిని తీసుకొని వచ్చాడు. తర్వాత ఆ అదే రాతిని తీసుకొని వెళ్ళి పురాతన వస్తువుల దగ్గర పెట్టినప్పుడు దాని విలువ ఇంచుమించుగా 2000 రూపాయలు పలికిందట. ఆ తర్వాత బంగారం షాపు దగ్గర తీసుకొని ఆ రాయిని కొంచెం వజ్రంలాగా కొంచెం చెక్కి దాన్ని తీసుకెళ్ళి బంగారం షాపు దగ్గర పెట్టినప్పుడు దాని విలువ 20,000గా మార్చబడింది. అంటే మనం ఎవరితో సహవాసం చేస్తున్నామో దానిని బట్టి మన విలువ పెరుగుతుందనేది ఈ యొక్క మాట యొక్క అర్థం. ప్రియ దేవుని బిడ్డలారా, మనము జ్ఞానం కలిగి దేవునితో సహవాసం చేస్తుంటే మన విలువ ఉన్నతంగా పెరుగుతుంది. యేసు ప్రభువారు కూడా ఆయన సహవాసం, నా సహవాసం తండ్రితోనూ ఆయన దూతలతోనూ ఉంటుందనేటువంటి విషయాన్ని యేసు ప్రభువారు కూడా తెలియజేస్తున్నారు. నా సహవాసం తండ్రితో ఉంటున్నారు. అంటే ఈ రోజున మన యొక్క సహవాసం దేవునితో కలిసి ఉండాలనేది ఈ దినం ప్రేరేపిస్తున్నటువంటి ఈ యొక్క వాక్య భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మనం ఏ స్థితిలో మనం పిలువబడ్డామో ఆ స్థితిలో దేవునితో సహవాసం చేయుటకు మనం జాగ్రత్త కలిగినటువంటి వారమై దేవుని కృపలో మనం ముందు కొనసాగుదాం. దేవుడి కృపను భాగ్యాన్ని మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభు. అయినా ఈ దినం మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి స్తోత్రాలు.
ఈ లోకంలో ప్రభు మేము ఏ రీతిలో పిలువబడినప్పటికీ ఆయన నీతో సహవాసం కలిగి ఉండుటకు మా కృపనివ్వమని కోరుతున్నాం. మీ సహవాసం ద్వారా అయ్యా మాకు విలువ పెరుగుతుంది అనేది చాలా శ్రేష్టమైన మాటతో కూడినటువంటి ఒక అనుభవం. మరి అటువంటి అనుభవాలు మమ్మల్ని మీరు నడిపిస్తూ అయినా మేము మూర్ఖులతో సహవాసం చేయకుండా జ్ఞానం కలిగినటువంటి వారితో సహవాసం చేస్తూ, జ్ఞానమైనటువంటి మీతో సహవాసం చేస్తూ మా జీవితాన్ని నడిపించుకునేందుకు కావాల్సిన శక్తిని పొందుకునేందుకు మా కృపను ఇవ్వమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని మీ ఘనమైన హస్తానికి మా జీవితాన్ని అప్పగిస్తూ ఈ దినపు ఆశీర్వాదాలను మాతో ఉంచి మమ్మల్ని నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరి యొక్క కార్యక్రమాన్ని అనేకులకు షేర్ చేయండి. మరి మీ ప్రార్థన అవసరతలు ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నంబర్లకు మరి మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసినట్లయితే మేము మీకోసం తప్పక ప్రార్థన చేస్తాము. మా పరిచర్య కోసం ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో సవినయంగా తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుందాం.